నేను కోర్టు దగ్గర నుంచి వస్తున్నాను ఇక్కడ పవన్ కళ్యాణ్ బాబారు ఇంట్లో ఏం చేస్తారు ప్రజాశాంతి పార్టీ రావాలి పాలు రావాలి పాలు సార్ ఇప్పుడే కోర్టు అశోక్ కుమార్ పాలు రావాలి పాలన మారా అమ్మో సిస్క బాగున్నారా సూపర్ రేపు మళ్ళీ కోర్టు హియరింగ్ ఎలక్షన్ ఎలక్షన్ పిటిషన్ వేసాను అడ్మిట్ అయింది రేపు హియరింగ్ కోర్టు సెవెంటీన్ లో ఉదయం ఎలక్షన్ ఏప్రిల్ లో ఎందుకు జరుగుతుంది మేలో కౌంటింగ్ ఎందుకు మేలోనే ఎలక్షన్ జరగాలి అది పాలు రావాలి పాలన మారాలని అందరికీ చెప్పండి ఓకే సార్ పాలండి పాలండి ఎందుకు ఆంధ్రప్రదేశ్ అండ్ ఆండ్రబుల్ సీనియర్ జార్జ్ ఏప్రిల్లో ఎలక్షన్ ఏంటి మేలో కౌంటింగ్ ఏంటి నలభై రోజుల్లో ఎవరు ఈవీఎం కాపాడతారు అపోజ్ చేస్తున్నాయి ఎలక్షన్ అవగానే కౌంటింగ్ అవ్వాలి మీరు ఏప్రిల్ లో ఎలక్షన్ పెడితే కౌంటింగ్ ఏప్రిల్ లోనే చేయండి టూ త్రీ డేస్ లో తెలంగాణలో చేసినట్టు అది హైకోర్ట్ హైకోర్టు ఐఎమ్ వెరీ గ్రేట్ఫుల్ టు ద చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆనరబుల్ హైకోర్టు అండ్ ఆనరబుల్ జడ్జెస్ రేపు ఈ మ్యాటర్ పోస్ట్ చేశారు అవినీతి జరగకుండా ఈవీఎం లో రిప్లేస్ అవ్వకుండా ఉండాలి అంటే మేలో ఎలక్షన్ జరగాలి జనవరి తొమ్మిదిని చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కి మీకు మీరందరూ రిపోర్ట్ చేశారు అంతకంటే వెయ్యి రెట్లు ముఖ్యం ఇప్పుడు లక్ష రెట్లు ముఖ్యం ఎందుకు చెప్పండిరా ముగ్గురు ఎలక్షన్ కమిషనర్స్ లో ఉండవా ముగ్గురు ఎలక్షన్ కమిషనర్ లో ఇద్దరు రాజీనామా చేశారు ఎగ్నేస్ట్ సుప్రీం కోర్టు ఆర్డర్ ఒక ఎలక్షన్ ఆఫీసర్ తో వాయి ముడు నేను మాట్లాడుతున్నా ఏమయ్యా మాట్లాడినప్పుడు మళ్ళీ నువ్వెందుకు నువ్వెందుకు మాట్లాడుతావు లైవ్లో లైవ్లో ఉంటుండు కదా రేడియా మిత్రులారా మాత్రమే ఇక్కడ ఉండండి అద్దుమాలు దయచేసి మాట్లాడకండి నేను ఓన్లీ టూ మినిట్స్ మాట్లాడతాను మరొకసారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఇచ్చాను ఇరవై పాయింట్లు ప్రొడ్యూస్ చేశాను ఎలక్షన్ ఏప్రిల్ అయి మేలో కౌంటింగ్ అయితే ఈవీఎంలు ఇప్పటికే రెండు వేల పదిలో ఇప్పిటీ కలెక్షన్ కంప్లైంట్ చేశారు నాలుగు వేల ఈవీఎంల దొరకలేదని చీఫ్ ఎలక్షన్ కమిషనర్ రాజీవ్ కుమార్ గారికి జనవరి నైన్త్ లో అంతకు ముందు పర్సనల్ గా కలిసి అనేక సార్లు మేము రిక్వెస్ట్ చేశాం వారు వినలేదు గనుక నోటిఫికేషన్ ఈ వారంలో వస్తుంది గనుక నోటిఫికేషన్ రాకముందే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జ్యూరిడిక్షన్ ఉంది గనుక ఎలక్షన్ మేలోనే కండక్ట్ చేయండి వెంటనే రెండు మూడు రోజుల్లో కౌంట్ చేయండి ప్రపంచంలో ప్రతి దేశంలో డెమోక్రాటిక్ దేశంలో ఎలక్షన్ అయిన రోజునే ఓట్లు లెక్క పెడతారు మన దేశంలోనే ముప్పై నలభై రోజులు వెయిట్ చేయడం ఆ దరిద్రం మనకొద్దు అని లీగల్గా సుప్రీంకోర్టు సైటేషన్స్ ఫైల్ చేశాను అంతేకాకుండా నిన్న మంచి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఎలక్ష సీనియర్ ఎలక్షన్ కమిషనర్ నా మిత్రులు గోయల్ గారు రాజీనామా చేశారు ఎలక్షన్ కరప్షన్ అవుతుంది అని చూసుకోండి సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ప్రకారం రేపు మీరు కోర్టుకు వస్తే వింటారు నా ఆర్గ్యుమెంట్స్ సుప్రీం కోర్ట్ జడ్జిమెంట్ ప్రకారం ముగ్గురు కమిషనర్స్ ఉండాలి ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఒకరే ఉన్నారు ఎలక్షన్ కోడదు చట్ట ప్రకారం రాత్రి మీద రాత్రి మీద ఎవరినో తెచ్చి పెట్టేసి పెట్టేసి వాళ్ళ వన్ మ్యాన్ షో అవుతుంది ఈ దేశంలో ఇది డెమోక్రాటిక్ నేషన్ సెక్యులర్ నేషన్ ఫండమెంటల్ రైట్స్ ఆర్ బీయింగ్ వయలేటెడ్ ఆర్టికల్ ఆర్ ఫోర్టీన్టీ ఫోర్ అండ్ త్రీ సో మెనీ ఆర్టికల్స్ ఎలక్షన్ కమిషన్ అప్రోచ్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి ఆల్రెడీ సుమోటో లెటర్ పంపించండి కనుక నీతి జరగాలని ప్రార్థించండి అందరికి ఈ విషయం షేర్ చేయండి అన్ని పార్టీలు కలిసి నాకు మద్దతు ఇవ్వండి అందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ ను కాపాడదాం పాలన రావాలి పాలన మారాలి సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్కి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా నిలబడ్డానికి ఇంకా మేము చూసారా మీరు బాబుమోహన్ గారు జాయిన్ అయ్యారు మార్చి నెల టీడీపీని కాదని బీజేపీని కాదని బీఆర్ఎస్ని కాదని అది మన పార్టీ నూట ఇరవై మంది ఐఎస్ఐపీఎస్లు జైలు మనది బహుజనుల పార్టీ మనం కుటుంబ పార్టీకి వ్యతిరేకం కుల పార్టీకి వ్యతిరేకం ప్రజాశాంతి పార్టీ రావాలి మార్పు రావాలి ఆ మార్పు మీరే తేవాలి రేపు విజయం రావాలని పాల్గారు అర్థించాలి